అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా pm kisan Samman Nidhi Yojana కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. pm kisan Samman Nidhi Yojana నిధులు విడుదల తేదీని ప్రకటించడం జరిగింది. ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏమేమి కావాలి, ఆ డబ్బులు రావాలంటే రైతన్నలు ఏమేమి చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. pm kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలి అంటే ఒక రూల్ అయితే పెట్టడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం. ఈ రూల్ ఏంటంటే రైతన్నులందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలి అని అయితే రూల్ పెట్టడం జరిగింది. మనకు ఆధార్ నంబర్ ఎలాగో అలాగే ఈ ఫార్మర్ రిజిస్ట్రీ నంబర్ కూడా కంపల్సరీ చేయడం జరిగింది. ఒక నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్ ద్వారా రైతుని యొక్క పూర్తి వివరాలు ప్రభుత్వం దగ్గరకు చేరడం జరుగుతుంది. రైతులకు ఎన్ని ఎకరాలు ఉంది, ఏ ఎకరాలు ఏ ఏ ప్రదేశంలో ఉంది, దాని జియోమెట్రిక్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనకి ఫార్మర్ రిజిస్ట్రీ ఐడి ద్వారా తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతన్నలందరూ వెంటనే మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చండి, లేదా సిఎస్సి సెంటర్లో కూడా మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయడం జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కలిగి ఉన్న రైతులకు మాత్రమే 19వ విడత pm kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడడం జరుగుతుంది. 19వ విడత డబ్బులు అయితే 2000 రూపాయలు రాబోతున్నాయండి రైతన్నలందరికీ. ఈ 2000 రూపాయలు రావాలంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడితో పాటు ఈకేవైసీ కూడా చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే 18వ విడత 19వ విడత డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు 18వ విడత డబ్బులు ఇంకా తీసుకోనట్టయితే వెంటనే ఈకేవైసీ చేయించుకున్నట్టయితే 18వ విడత 19వ విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన 19వ విడత డబ్బుల్ని ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఇవి సాయంత్రం లోపల రిలీజ్ చేయబోతున్నారు. ఈ డబ్బులు వారం లోపుగా రైతన్నల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి. pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. ఈ 2000 రూపాయలు రైతుల ఖాతాలోకి ఒక వారం లోపుగా చేరబోతున్నాయండి. ఇక ఈకేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. అంతేకాకుండా రైతన్నలకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ నంబర్ను మీ బ్యాంకు యొక్క ఖాతా నంబర్కి మరియు ఫోన్ నంబర్కి జత చేసుకోవడాన్నే ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు డైరెక్ట్గా వేసినప్పుడు డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులు అయితే పడడం జరుగుతుంది. రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే ఫిబ్రవరి 24వ తేదీన అయితే పడబోతున్నాయండి. అయితే కొంతమందికి ఈ డబ్బులు పడవు. అది ఎవరు అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తూ ఉంటారో వాళ్ళకి డబ్బులు అయితే పడవండి. అంతేకాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా మీ ఇంట్లో ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ డబ్బులైతే పడవు. ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే డబ్బులు పడతాయి. ఒకే రేషన్ కార్డులో ఇద్దరు రైతులు ఉన్నట్టయితే ఆ డబ్బులైతే పడవండి. ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులు రిటైర్డ్ అయిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పడవడం జరగదన్నమాట. ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలి అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండకూడదు. అంతేకాకుండా ముఖ్యంగా పొలం వచ్చేసి 5 ఎకరాల లోపు ఉండాలండి. 5 ఎకరాల పైన ఉన్నట్టయితే కూడా ఈ డబ్బులు అనేవి పడవు. ఇదండి pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.